అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే వాళ్ళకి శివుడు అయితే ఇష్టమైతే ప్లీజ్ LIKE చేయండి. ఈరోజు వీడియోలో అయితే మనం సింహరాశి గురించి అయితే తెలుసుకున్నాం. రాశి వారికి గురుబలం రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండవ తేదీ వరకు గురుబలం అద్భుతంగా ఉంది. ఈ ఐదు నెలలు విశేషమైన ధనలాభాన్ని కలిగిస్తుంది. జూన్ రెండు తర్వాత సంవత్సరం చివరి వరకు గురుబలం లేదు. సింహరాశి వారికి అష్టమ శని ప్రభావం రెండు వేల ఇరవై ఆరు మొత్తం సింహరాశి వారికి అష్టమ శని దోషం వెంటాడుతూ ఉంటుంది. ఇది చాలా తీవ్రమైన దోషంగా పరిగణించే అవకాశం అయితే ఎక్కువగా ఉన్నాయి. రాహుకేతుల విషయానికైతే డిసెంబర్ ఐదు వరకు రాహు ఏడో స్థానంలో, కేతువు జన్మరాశిలో ఉంటారు. ఇద్దరు బలం కూడా ఈ ఏడాది తక్కువగానే ఉంటుంది. సింహరాశి వారికి అనుకూల పరిస్థితులు ఎలా ఉన్నాయో ఇవి తెలుసుకున్నాము. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. మొండి బాకీలు వసూలు అవుతాయి. అప్పుల సమస్యల నుండి ఉపశమనం కలిగే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఈ విషయానికి వస్తే కొత్త ఉద్యోగాల కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారంలో మంచి లాభాలు ఉంటాయి మరియు ప్రమోషన్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. వారికి ఆరోగ్య విషయానికి వస్తే శని ప్రభావం అష్టమ శని వల్ల ఆరోగ్య సమస్యలు, రక్త సంబంధిత విరోధాలు మరియు కష్టపడ్డ ఫలితం దక్కకపోవడం వంటివి జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. వారికి రాహు ప్రభావం వల్ల ఏడవ స్థానంలో రాహు ఉండడం వల్ల కొత్త వ్యక్తుల పరిచయం విషయంలో చాలా జాగ్రత్తలు ఉండాలి. ముఖ్యంగా పరస్త్రీ పరపురుషుల పరిచయాలు వైవాహిక జీవితంలో ఇబ్బందులు కలిగే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. వారు చేయవలసిన పరిహారాలు: గురుబలం కోసం జూన్ రెండు తర్వాత వచ్చే గురువారం షిరిడి సాయిబాబా ఆలయానికి వెళ్ళి శనగలు పంచిపెట్టాలి. లేదా భ్రూం బృహస్పతి నమః అనే మంత్రాన్ని రోజుకి ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. శని దోషం కోసం శనివారం రోజు గోపూజ చెయ్యాలి. గోవుకు ఆహారం తినిపించి ప్రదక్షిణలు చెయ్యాలి. లేదా కేజీంపావు నల్ల నువ్వులను నల్ల వస్త్రంలో మూటకట్టి దానం ఇవ్వాలి. దోషం కోసం పురుషులు దర్భచాప మీద కూర్చుని పూజ చెయ్యాలి. స్త్రీలైతే మంగళవారం రోజు గోవుకి ఉలవలు పెట్టాలి లేదా ఉలవలను దానం చెయ్యాలి. రాహు దోషం కోసం ఆదివారం రాహు సమయంలో అంటే సాయంత్రం నాలుగున్నర టు ఆరు నిమ్మకాయల దీపం వెలిగిస్తే మంచి జరుగుతుంది. సింహరాశి వారు రెండు వేల ఇరవై ఆరు గణపతి, దుర్గాదేవి, ఆంజనేయ స్వామి మరియు సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలను దర్శించడం ద్వారా అదృష్టాన్ని పొందే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. వీడియోస్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ LIKE చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం SUBSCRIBE చేసుకోండి. Thanks for watching.